హాయ్ ఆల్, ఈరోజు నేను చెప్పబోయే కర్రీ మష్రూమ్ కర్రీ. ముందుగా ప్యాన్ స్టవ్ మీద పెట్టేసి దాంట్లో ఆయిల్ వేసిన తర్వాత అది కాస్త వేడైన తర్వాత లవంగాయ, దాల్చిన చెక్క వేసి కాస్త చాపుడ్ ఆనియన్స్ అవి అటు ఇటుగా తిప్పుతూ వేయించాలండి. ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు వేసి దోరగా వేయిస్తూ ఉండాలండి. అడుగంటకుండా చూసుకోవాలి. స్టవ్ సిమ్లోనే పెట్టుకోండి. తర్వాత 2 స్పూన్స్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేయండి. మొత్తం కలిపేసేసి చక్కగా అటు ఇటు తిప్పుతూ మొత్తం కలిసిపోయిన తర్వాత లిడ్ పెట్టేసేయండి. ప్రతిసారి తిప్పుతూ ఉండండి, లిడ్ తీసి అడుగంటకుండా. అల్లం వెల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పూర్తిగా పోవాలండి. దాంట్లో నుంచి ఆయిల్ బయటకు వస్తూ ఉంటుంది. చూడండి కనిపించిన విధంగా అలా ఆయిల్ వదులుతుంది అని అనుకున్నప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేగినట్టు అని అర్థమండి. అలా తిప్పుతూ మరి కాస్త వేయిస్తూ ఉండండి. తర్వాత చాపుడ్ టొమాటోస్ వేయండి. వాటిని కూడా అన్నీ అలా అలా తిప్పుతూ టొమాటోస్ చక్కగా ఉడకాలి కదండి. అన్నీ తిప్పేసేసి మూత పెట్టేసేయండి. ప్రతిసారి తిప్పుతూ ఉండండి, ఎందుకంటే తొందరగా అల్లం వెల్లిపాయ పేస్ట్ ఉంది కాబట్టి తొందరగా అడుగంటే అవకాశం ఉంటుంది. సో ప్రతిసారి తిప్పుతూ ఉండాలి. తర్వాత లిడ్ పెట్టేసేసి ఉడకనివ్వండి. టొమాటోస్ నుంచి వాటర్ వస్తాయి కాబట్టి. చక్కగా నాటు మష్రూమ్స్ అండి మేము వండుతుంది. మాకు ఇక్కడ దగ్గరలో దొరుకుతాయి. చక్కగా చాలా బాగుంటాయండి, హెల్త్కి కూడా చాలా మంచిది. తర్వాత మష్రూమ్స్ వేసేసి వాటిపైన కాస్త పసుపు, కాస్త ఉప్పు వేయాలండి మష్రూమ్కి కంపల్సరీగా. ఆల్రెడీ మనం ఉప్పు వేసుకున్నాం కాబట్టి కొంచెం వేసుకోవాలి, రుచికి సరిపడిన వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వాటిని చక్కగా తిప్పేసి కారం వేయండి. 2 స్పూన్స్ కారం. మేము కారం 2 స్పూన్స్ వేస్తున్నామండి. మీరు మీకు ఎంత రుచికి ఎలా తింటారో అలా వేసుకోండి. చక్కగా తిప్పేసేసి లిడ్ పెట్టేసేయండి. ఇప్పుడు కాస్త వాటర్ వదులుతుందండి లిడ్ పెట్టేసిన తర్వాత దాంట్లో నుంచి.
మష్రూమ్స్ వేశాక ఇంకా కాస్త జాగ్రత్తగా ఉడికించుకోవాలి కర్రీని. తొందరగా అడుగంటే అవకాశాలు ఉంటాయి. చూడండి, కనిపిస్తున్నట్టు వాటర్ ఎలా ఊరుతూ ఉంటాయి. ఇంకా మనకి గ్రేవీ కోసం కాస్త కప్ ఆఫ్ వాటర్ తీసుకోండి. ఎక్కువ వద్దండి, జస్ట్ గ్రేవీ కోసం. అలా పోసిన తర్వాత చక్కగా తిప్పండి. కొంచెం గరం మసాలా వేసేయండి. మష్రూమ్లో పొడి మసాలా చాలా టేస్ట్ వస్తుందండి. తర్వాత అటు ఇటు తిప్పుతూ లిడ్ పెట్టేసేయండి. దాన్ని లాస్ట్కి కొత్తిమీర వేసుకొని దింపేసేయండి. అంతే, చాలా ఈజీగా చేసుకున్న మష్రూమ్ కర్రీ.
ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు చేసుకోండి. Please like, share and subscribe.